Hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? బతుకమ్మ పండుగ అయితే జోరుగా చేస్తున్నారా? మేము కూడా అయితే జోరుగా చేస్తున్నాం. మీరు ఎలా చేస్తున్నారు ఫ్రెండ్స్? ఓ నీకేందక్కో జోరుగా చేస్తావు పండుగ, జోరు జారు ఉంది నీది. ఇక చెప్పరాదు ఇక, అసలు రోజు ఒక వేషం వేస్తుర్రు జనాలు, చూస్తున్నావా అక్క?
ఇక ఇది నన్నే అనబట్టింది, ఇంకా నేనే తయారైతున్నా, ఇది నన్నే అనబట్టింది. ఇంకా ఏం చేయదును, నా ఇష్టం, నేను తయారైతా. దీనికి ఏమైంది? కుయ్యి అంటే నా మీదకే వస్తురు. నేను ఎట్టన్నా తయారైతా, దీంట్లో నోడు కావద్దంటుండబ్బా. దీంట్లో బతుకులు పాడుగాను, ఇతలోల మీద పడి సచ్చేదే ఉంటుంది. నా ఇష్టం, నేను తయారైతున్నా, దీంట్లోకి ఏం అవసరం?
సరే సరే, తిట్టుడు తర్వాత కానీ మనం షాపింగ్ చేయబోదాము. ఎక్కడ పోదాము చెప్పు. నేనైతే పెద్దది కొనాలనుకుంటున్నా, షాపింగ్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏం షాపింగ్ చేద్దాము, ఎట్ట పోదాము, ఏం కాదో మీకైతే పూర్తిగా చూపిస్తా ఫ్రెండ్స్. మీరైతే చూస్తున్నారు కానీ లైక్ కొట్టలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. అబ్బా, నా బస్సు వెళ్ళిపోతుంది. నేనైతే ఇంకా తొందరగా పోయి రావాలి. ఇక నేనైతే కోటికి పోయేద్దాం అనుకుంటున్నా. ఏం తేవాలంటే మా ఓనికంట బట్టలు తెచ్చినా కానీ బట్టల్లో కలిసి డ్రాయర్ అయితే తేలేదు. వాడైతే కలిసిన డ్రాయరే కావాలంటుండు. ఈ ట్యాంకర్లో బాగున్నదంట. నేనైతే కోటికి పోదాం అనుకుంటున్నా. మరి ఏమంటారు? బస్సు ఏం దొరుకుతుందో చూడనైతే చూస్తా. రారి, ఎవరెవరు వస్తారు నా ఎమ్మటి? ఓ పిల్ల, హైదరాబాద్ పోదామానే? కోటిలా చాలా తక్కువ వస్తాయంట బట్టలు. పోదామానే? బట్టలు కొనాలి నేనైతే. మా వానికి తెచ్చిన కానీ వానికి డ్రాయర్ తేలేదే. డ్రాయరు వానికి బట్టలలో కలిసే డ్రాయర్ కావాలంట. పోయేద్దామానే?
ఏందక్క, డ్రాయర్కు కోటికి పోతావా? ఏం బలి దూరంగా ఉందేమో అక్కో. డ్రాయర్ ఈ ట్యాంకులో దొరకదా? మన ఊళ్ళో షాపులల్లో డ్రాయరే దొరకదా అక్క? మీ వానికి గట్ట మాట్లాడతావు నువ్వు. కోటికి పోదామంటే గంత దూరం పోయి ఏడొస్తావు అక్క నువ్వు? ఓ, ఈ ట్యాంకులు బొచ్చెడు దొరుకుతాయి సేంకాల డ్రాయర్లు.
అట్ట కాదే, నేను బట్టలు కోటిల్నే తెస్తిని. మళ్ళా నువ్వు డ్రాయర్ గీడ కొనమంటావేంది? ఈడ కొంటే 10 రూపాయలు ఎక్కువ పడతాయి. నాకు 10 రూపాయలు పెట్టుకునేంత అవసరం ఏడిదే నాకు? నిమ్మలంగా కోటిల బస్ ఎక్కితే, ఈడ బస్ ఎక్కితే కోటిల పడదాకా పోతా నేను. కోటిల డ్రాయర్ తీసుకొని మళ్ళీ ఎక్కుతా. నాకేం బాధ వచ్చింది ఈడ 10 రూపాయలు పెట్టనీకా? చెప్పు.
అంటే నువ్వు ఇప్పుడు ఒక్క డ్రాయర్ కోసం కోటికి పోయేస్తావా అక్క? ఓ అమ్మో, కష్టాలే ఉన్నాయి ఏందక్కో. నీ అట్టోళ్ళు ఉండబట్టే గట దిట పట్టిరాలు. బస్ ఎక్కితే మనల్ని తిడుతుర్రు. నువ్వు డ్రాయర్కి కోటికి పోయేస్తంటే ఇంకా చూసినోడు ఓడన్న విన్నోడు తిట్టకేం చేస్తాడక్క? అందుకే వాళ్ళు బస్సు ఎక్కినప్పుడల్లా గింత కూడా మర్యాద ఇవ్వకుండా ఒకటే తిడుతున్నారు. నువ్వు డ్రాయర్కు కోటికి పోయేస్తంటావు, ఏం సంగతి, ఏం కథ? ఈ వెనకల దొరకాయా నీ కొడుకుకు డ్రాయర్ అక్క? గట్ట చేస్తే ఎట్టక్క చెప్పు.
అట్ట కాదే, నేను మరి ఇక ఈడ దోసుకునే బదులు 10 రూపాయలు పెడితే ఆ కోటికి పోయేస్తే నిమ్మలంగా 10 రూపాయలు మిగులుతాయి కదనే. నేను కోటికి పోతంటే నీకేం కడుపులో ఉబ్బరం అవుతుంది? నాకు అర్థమైతలేదు. నీ కడుపు ఉబ్బరమై కుమ్మరమై కూలిపోతుంది ఏంది? నాది నా ఇష్టం, నేను పోతా, 10 సార్లు తిరుగుతా, బస్సు ఫ్రీ పెట్టిండ్రు, నేను తిరుగుతా, మీకేమైతుంది? నాకు అర్థమైతలేదు.
వామ్మో, ఎక్కడన్నా పోతాలి, నీతో నేనేడ పెట్టుకుంటా? కోటి కాకుంటే ఏటి పో, ఏట్లో పో, దేడికన్నా పో. ఎందుకో గంత దూరం ఎందుకని నేను అనబడితిని, నువ్వు నన్ను తిట్టబడితివి. ఇక నీ ముచ్చట నాకెందుకు, నా బాధ ఏదో నాది. కోటి కాకుంటే ఊటీ పోయిరా, నాకేం అవసరం? పోతాలి, నీతో నేను పండగ పూట తిట్లాడ తింటా.
ఊకే పోక మరి, ఊకే ఉన్నదాని ఊకే పోక నన్ను ఎందుకు గెలుపుకున్నావే? ఏడికన్నా పోతా నేను. బాగా బలుపు వచ్చింది. నేను ఎట్టన్నా పోతా, దీంట్లోకి ఏమైతుంది అబ్బా? నాకు చేతనైతుంది, నేను పోయొస్తా, దీంట్లోకి ఏమాయే? అబ్బా జరుగు జరుగురే అమ్మా, గిత్తకు సోటి రే, గంట గంట జరుగురే, నేను కూర్చుంటా గిత్త సందులనైతే ఇరుకుతా గానీ. ఓ ఆంటీ, ఎందుకంటే మీద పడుతున్నావు? జర దూరంగా జరగరాదు, కొద్దిగా అసుట నిలబడరాదు, లేకుంటే వెనక పోరాదా? ఎందుకు అట్లా మీద పడుతున్నావు? ఆ? పోతే ఆంటీ నీకు ముసల్దానా, ముసలు తడకాయి డ్రెస్ వేయంగానే నువ్వు సోరదాని అయిపోయినావే, నన్ను ఆంటీ అంటావు? నీ సిగ్గు లేదే, ఇజ్జత తప్పిందానా? ఆ, ఎంత బాగా నన్ను ఆంటీ అంటావేందే? సగం ముసలిగా నువ్వు, సగం ముసలి సిగ్గు లేకుండా డ్రెస్ వేసి నన్ను ఆంటీ అంటావే? నేను ఆంటీ లెక్కున్నానే నీకు? నేను నీ లెక్క డ్రెస్ వేస్తే ఇంకా సోర పిల్ల లెక్క ఉంటానే, సిగ్గు లేక నన్ను ఆంటీ అంటావేందే? నన్ను ఆంటీ అంటే ఊకోను. సిగ్గున్నదే నీకు? నన్ను ఆంటీ అంటావు సగం ముసలిగా. ఓ ఆంటీ, మాటలు మంచిగా రాని ఏమనుకుంటున్నావు? నేను మంచిగుంటే నా అంత మంచిదే లేదు. వేసినంటే గిర్రును తిరుగు పడతావు, వాస్తోషం తిడుతున్నావేంది? నువ్వు ఆంటీ కాక సోరగున్నావా? ఓ సాసి, నేను సోరగానే ఉన్నానే. నీ లెక్క డ్రెస్సులు వేసుకుంటే నేను కూడా సోరగుంటానే. నన్ను ఆంటీ అంటావు ఎందుకే? నన్ను ఆంటీ అంటే జుట్టు పట్టి ఈడ్చి ఈడ్చుకొస్తా బిడ్డ. ఏమనుకుంటున్నావు? అక్క అంటే అను, లేకుంటే నోరు మూసుకో. నువ్వు సోర పిల్ల లెక్కనే నన్ను ఆంటీ అంటావేందే? ఇది తప్పిందానా? సిగ్గున్నావే. ఓ ఆంటీ అనే ఒక్క పదం దొరికించుకొని బొమ్మలు ఒక్కటే ఆంటీ ఆంటీ ఆంటీ. నేను ఆంటీ లెక్కున్నానే? నువ్వే సగం ముసలిగా డ్రెస్ వేసుకోగానే నువ్వు సోరగున్నట్టు నేను ముసలిగున్నట్టనే. నేను చీర కట్టినాక నేను ముసలి కొడుతున్నానా? నువ్వు డ్రెస్ వేస్తే సోర పిల్లవేనా? నువ్వు ఎట్టున్నావు తెలుస్తలేదా నాకు? నీకు కూడా సగం నడిచింది, రంగులేసినావు, జుట్టుకు రంగు వేయంగా సరిపోయానానే? నేను రంగు వేయలేదే, నాది బాల నరుకు. ఏందే నువ్వు ఊకుంటా అంటే నేనేమో అన్నట్టు ఒకటే మాట్లాడుతున్నావు గయ్యాలదానా? ముసల్దాని కాక నువ్వు సోరగున్నావే. నీకు బాల నరపా అమ్మా? ఓయమ్మ, నిన్న మొన్ననే పుట్టినావే, ఎన్నడు పుట్టినవే నువ్వు? జగత్తినానా నన్ను ఒకటే తిడుతున్నావు. ఓ ఆంటీ, ఊకోరు ఊకోరి, ఏం బిక్కులాడుతుర్రు బస్సులా? మీదైతే సంతలెస్తా ఉంటది. ఓ ఆంటీలు ఊకోరు ఊకోరి, ఒకటే పంచాయతీ పెట్టుకుంటుర్రు.